అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేను మీ గాయత్రి. కార్తీక మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసం, ఎన్నో పుణ్య ఫలాలను అందించే మాసం. పరమశివునికి ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో ఆ శివయ్యకు ఒక చిన్న పుష్పం పెట్టినా సరే అది నేరుగా పరమశివుడికే చేరుతుందట. అయితే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ఎంతో విశేషం. అయితే కార్తీక పౌర్ణమి రోజున నేను ఏమేం పనులు చేసుకున్నాను, పూజ ఎలా చేశాను అనే విశేషాలతో పాటు కార్తీక మాసంలో శివునికి ఇంకా విశేషంగా ఎలా పూజలు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటూ, వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడైతే కార్తీక మాసం పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచాను. చక్కగా ఇంటినంతా శుభ్రం చేసుకుని గుమ్మం ముందు చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచిన వెంటనే ఇంటి పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత నేను 365 ఒత్తులు నేను నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల సాయంత్రానికి చక్కగా నాని మనం వెలిగించే టైంకి బాగా వెలుగుతాయి అన్నమాట. అందువల్ల నేను ఆవు నేతిలో ఈ విధంగా నానబెట్టుకుంటున్నాను. మా వారికి అలాగే నాకు 365 ఒత్తులు వెలిగించుకోవటానికి అని చెప్పి నానబెట్టుకున్నాను. అండ్ అలాగే పూజకి ఏవైతే అవసరం అవుతాయో, గుడికి పట్టుకు వెళ్ళటానికి ఏదైతే అవసరమవుతాయో అవన్నీ కూడా నేను ఈ విధంగా సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ అక్షింతలు కలుపుతున్నానండి. ఈ అక్షింతలు వచ్చేసి నేను అమ్మవారిని కూర్చోపెట్టాను కదా, అంటే శ్రావణ మాసంలో అమ్మవారిని కూర్చోపెట్టినటువంటి బియ్యం ఉంటాయి కదండి, అవి కొన్ని ఉన్నాయన్నమాట. వాటిని నేను అక్షింతలుగా వాడుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి వేసి కలుపుతున్నాను అనమాట. ఇలా కలపటం వల్ల మనకి అక్షింతలు అనేవి విరగకుండా ఉంటాయి. నార్మల్గా అయితే ఇలాగే కలుపుకోవాలి, అందువల్ల ఇలా కలుపుతున్నాను. ఇవి కొన్ని రోజుల వరకు మనకి చక్కగా ఉంటాయండి, మనం వాడుకోవచ్చు ప్రశాంతంగా ఎక్కువ రోజులు. అండ్ అలాగే ఇక్కడ నేను పసుపు కుంకుమని కూడా ఈ విధంగా సర్ది పెట్టుకుంటున్నాను. ఇవన్నీ అరేంజ్ చేసుకుని పెట్టుకుంటే సాయంత్రం గుడికి తీసుకువెళ్ళటానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఎక్కువ నెతుక్కునే పని లేకుండా అక్కడ ఈజీగా పూజ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. స్వామివారి దర్శనం అయిన తర్వాత ప్రశాంతంగా అక్కడ కూర్చోవచ్చు అనమాట. మార్నింగ్ ఈ పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. ఇవాళంతా కూడా ఫాస్టింగ్ కాబట్టి ముందుగానే ఈ పనులు చేసుకుంటే కొంచెం సేపు అయినా కూడా మనకి నీరసం రాకుండా ఉంటుందండి. అవన్నీ కూడా ఎందుకంటే ప్రతి పని నేనే చేసుకోవాలి, అలాగే పిల్లల్ని చూసుకోవాలి, ఒక పక్కన ఫాస్టింగ్ ఉండాలి అంటే అది అంత సాధ్యమయ్యే పని కాదనమాట. కాబట్టి నాకు ఓపికన్నప్పుడే అన్ని పనులు కూడా చేసేసుకుంటే కాస్త ఓపిక తగ్గింది అనుకున్నప్పుడు కొంచెం రిలాక్స్గా కూర్చోవచ్చు అనమాట అనే ఉద్దేశంతో ఈ పనులన్నీ కూడా ముందే కంప్లీట్ చేసి పెట్టేసుకుంటున్నాను. తెల్లవారుజామునే నిద్రలేచి పూజ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత నక్షత్రం ఉన్నప్పుడే మనం ఇంటి గుమ్మం ముందు ఇరువైపులా కూడా దీపం పెట్టుకుని నక్షత్రాన్ని చూసి నమస్కరించుకుంటే ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఇలాగే చేస్తే చాలా మంచిదండి. వీలైనంత వరకు ఇలాగే చేయటానికి ప్రయత్నిస్తున్నాను.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే నక్షత్రం వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ సందర్భంలో నేను నైట్ మళ్ళీ ఒకసారి పూజ అనేది చేసుకుని దీపం అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు ఉదయం కూడా స్వామివారికి విశేషంగా పూజ అనేది చేసుకున్నాను. అంటే జిల్లేడు పువ్వులు ఉంటాయేమో అని చూశానండి. కార్తీక మాసంలో జిల్లేడు పువ్వులు సమర్పించి స్వామివారికి పూజ చేయటం చాలా చాలా మంచిదనమాట. అయితే ఇక్కడ జిల్లేడు పువ్వులు అనేవి నాకు దొరకలేదు. అందువల్ల నాకు ఉన్నటువంటి అవైలబుల్గా ఉన్న ఫ్లవర్స్తోనే నేను పూజ అనేది చేసేసుకున్నాను. అయితే ఇక సాయంత్రమే పూజ ఇంపార్టెంట్ అండి. కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం వేళ పూజ ఎంతో విశేషం కాబట్టి ఇంకా సాయంత్రానికి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట. సాయంత్రం గుడికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభాన్ని ముట్టుకొని ఆలయ గోపురాన్ని చూస్తే చాలా మంచిదండి. అలా చూస్తూ మన మనసులో ఏదైనా తలుచుకుంటే అది వెంటనే నెరవేరుతుందని మన పెద్దలు అలాగే గురువులు కూడా చెప్తూ ఉన్నారనమాట. అందువలన నేను వీటికి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకున్నాను గుడికి వెళ్ళటానికి. అలాగే శారీ కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది కొత్త శారీ, పట్టు సెమీ పట్టు శారీ అనమాట. So blue colour and red colour కాంబినేషన్లో వచ్చింది. ఇక ఈవినింగ్ అయిన తర్వాత ఈ ఇరువైపులా కూడా దీపాలు అనేవి పెట్టేశాను అనమాట. సాయం సంధ్య వేళలో మార్నింగ్ కంటే సాయం సంధ్య వేళలో చేసే పూజ చాలా విశేషం అండి. అది కూడా కార్తీక మాసంలో సాయం సంధ్య వేళలో శివుడు భూమి మీద సంచరిస్తూ ఉంటారటండి. కాబట్టి సాయం సంధ్య వేళలో శివతాండవం చదువుకున్నా లేదంటే దీపారాధన చేసినా ఎంతో విశేషం అంట. అది కూడా శుక్రవారం వచ్చింది, అలాగే కార్తీక పౌర్ణమి కూడా శుక్రవారం వచ్చింది కాబట్టి ఈరోజు నేను ఉపవాసం ఉండి సాయంత్రం వేళ ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకోవడం అయితే జరిగింది. ఈరోజు గుడికి వెళ్ళి అభిషేకం కూడా చేయించుకోవాలనుకున్నాం అనమాట. అందుకని ఇంకా ఈవినింగ్కి అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే గుడికి వెళ్ళటానికి కూడా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. అయితే కార్తీక మాసంలో చేసే అభిషేకాలు ఉంటాయి కదండి, అంటే పాలతో అభిషేకం, నీటితో అభిషేకం, పంచామృతాలతో అభిషేకం, పళ్ళ రసాలతో అభిషేకం, ఇలా ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ఫలితం అనేది ఉంటుందంటండి. అయితే మేము ఆవు పాలతో అభిషేకం అనేది చేయించుకున్నాము. అయితే ఈ అభిషేకం ఎవరు చేయించుకోవాలి అనే విషయానికి వచ్చినట్లయితే అభిషేకం ఎవరైనా చేయొచ్చు, అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు. కానీ ఇంటి యజమాని అభిషేకం చేస్తే ఆ పుణ్య ఫలితం అంతా కూడా భార్యకు వస్తుందనే ఉద్దేశంతో ఇంటి యజమాని అభిషేకం అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి నేను మా వారితో అభిషేకం అనేది చేయించానండి. అందువల్ల సాయంత్రం కూడా అభిషేకం అనేది పెట్టుకున్నామన్నమాట. అలాగే ఇక మూడవ కార్తీక సోమవారం కూడా వస్తుంది. మూడవ కార్తీక సోమవారంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే మన్నాడు మనకి సంకష్టహార చతుర్థి వ్రతం కూడా ఉందన్నమాట. సంకష్టహార చతుర్థి వచ్చేసి మంగళవారం వచ్చింది. అయితే 19వ తారీఖు మంగళవారం వచ్చిందనమాట. అంగారక సంకష్టహార చతుర్థి అని కూడా అంటాము. ఆ రోజు పూజా విధానం అంతా కూడా నేను గాయత్రక్క హోమ్లో అప్లోడ్ చేస్తాను. అలాగే పూజకి కావలసినటువంటి ఏర్పాట్లు ఎలా చేసుకోవాలనేది కూడా ఈ ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
అయితే ఈరోజు చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. సాయంత్రం వేళ పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంక మేము గుడికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం చేయించుకుని 365 ఒత్తులు వెలిగించాము. ఉసిరి చెట్టు దగ్గర నేనైతే వెలిగించాను అనమాట. ఈ విధంగా పూజ అనేది చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి పరమాన్నం నైవేద్యంగా పెట్టొచ్చు, లేదు అంటే పాలును నైవేద్యంగా పెట్టుకోవచ్చు, పళ్ళనైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇవాళ నేను పళ్ళని నైవేద్యంగా పెట్టి ఇంకా గుడికి అయితే వెళ్ళామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నారికేళ్ళ దీపం చాలా చాలా విశేషం అండి. నేను మూడవ సోమవారం రోజు నారికేళ్ళ దీపం ఎలా పెట్టాలి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా కూడా నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే ఎంతో మంచిది. పిండి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. పిండి ప్రమిదలో కూడా చక్కగా దీపారాధన అనేది చేయొచ్చు. ఒకవేళ మీరు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి చేసుకోలేదు అని అనుకుంటే కనుక మళ్ళీ ఎప్పుడు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే, కార్తీక పౌర్ణమి చేయలేని వారు కార్తీక మాసంలో మూడవ సోమవారం చేసుకోండి. మూడవ సోమవారం ఎంతో మంచిది. మన సాయంత్రం నుండి ఆరుద్ర నక్షత్రం కూడా వస్తుంది. ఆరుద్ర అంటే స్వామివారికి, అంటే శివయ్యకి ఎంతో ప్రీతికరమైనటువంటి నక్షత్రం. కాబట్టి ఇక ఆ రోజు కూడా మీరు సోమవారం అంటే సోమవారం సాయంత్రం కూడా చక్కగా 365 ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీకు అప్పుడు కూడా వీలు పడదు అనుకుంటే గనుక మీరు ఏదో ఒక రోజు కార్తీక మాసంలో ఏదో ఒక రోజైనా కూడా మీరు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఎందుకు అంటే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే కాబట్టి ప్రతిరోజు కూడా విశేషమే, ప్రతిరోజు కూడా మంచిదేనండి. కాబట్టి చక్కగా మీరు ఎప్పుడైనా ఇలా కార్తీక పౌర్ణమి రోజున మీరు ఏదైతే చేశారో అది మీరు చక్కగా సోమవారం కానీ ఏదైనా ఒక రోజు కానీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను టెంపుల్లో ఈ విధంగా చేశానండి. 365 ఒత్తులు వెలిగించాను. అండ్ అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తున్నాను అనమాట. అలాగే గుళ్ళో చాలా మంది నక్షత్ర దీపారాధన కూడా చేశారండి. పిండి ప్రమిదలు తీసుకొచ్చి నక్షత్ర దీపారాధన కూడా చేసుకున్నారు. మనం అలా కూడా దేవుడి సన్నిధిలో చేసుకోవచ్చు అనమాట. అలాగే పూజ అంతా పూర్తయిన తర్వాత చంద్ర దర్శనం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు చంద్రునికి కూడా పూజ అనేది చేసుకుని చంద్ర దర్శనం చేసుకుని ఉపవాసం అనేది విరమిస్తూ ఉంటామన్నమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారండి. ఒక్కొక్కరు ఉపవాసం అనేది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటూ ఉంటారు. కొందరు కటిక ఉపవాసం ఉంటే కొందరు అల్పాహారం తీసుకుని పాలు పళ్ళు తీసుకుని ఉపవాసం అనేది ఉంటారనమాట. అలా కూడా మీరు ఉండవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే మాత్రం పళ్ళు పాలు తీసుకుంటూ నేను ఉపవాసం అనేది ఉన్నానండి. కటిక ఉపవాసం అయితే లేను. చాలామందికి కేదారేశ్వర స్వామి వ్రతాలు కూడా ఉంటూ ఉంటాయి, నోములు ఉంటూ ఉంటాయి. అయితే నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటి అంటే కేదారేశ్వర స్వామి నోములు అనేవి అందరికీ రావండి.
ఎవరైతే ఇంట్లో ఉంటాయో వాళ్ళు ఎంతో అదృష్టవంతులు, అలాగే అదృష్టంతో పెట్టి పుట్టుకున్నారనమాట. మీ ఇంటికి అంటే ఒక కోడలిగా మనం ఒక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆచారాలు మనకి వస్తాయి. అది మనకి సంబంధించినటువంటి కుటుంబం. కాబట్టి అత్తగారింట్లో ఉన్నటువంటి ఆచారాలు కానీ పద్ధతులు కానీ తప్పకుండా కోడలు స్వీకరించాలనే పద్ధతి అయితే మన సంస్కృతిలో ఉందండి. కాబట్టి మీకు కేదారేశ్వర స్వామి వ్రతాలు కానీ నోములు కానీ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా వాటిని స్వీకరించి వాటిని కంటిన్యూ చేయండి. ఎందుకంటే అవి అందరికీ కూడా రావు. ప్రతి కుటుంబంలోనూ ఈ కేదారేశ్వర స్వామి నోములు అనేవి ఉండవన్నమాట. అవి ఉన్న వాళ్ళు నిలబెట్టుకోవాలి. కనీసం ఒక చిన్న దీపారాధన, మీరు ఉపవాసం ఉండి చిన్న దీపారాధన చేసినా కూడా పర్వాలేదండి. కానీ నోములు మాత్రం అలా వదిలేయొద్దు దయచేసి. ఎందుకు అంటే అది పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం కాబట్టి అలా వదిలేస్తే కుటుంబానికి అరిష్టం. అలాగే మీరు సెపరేట్గా ఉన్నా ఉమ్మడిగా ఉన్నా కూడా మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఇంట్లో మానసికంగా ప్రశాంతత ఉండదు. మాకైతే పర్టికులర్ మా కుటుంబానికైతే కేదారేశ్వర స్వామి వ్రతాలు లేవండి. లేవని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేయొచ్చా అని కూడా అడుగుతూ ఉన్నారండి. కేదారేశ్వర స్వామి వ్రతాలు మొదలు పెట్టుకునే వారు మొదలు పెట్టుకోవచ్చు, కానీ మొదలు పెట్టేటప్పుడు మాత్రం ఆచితూచి ఆలోచించుకుని మొదలు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే స్వీకరించడం అనేది కొంచెం కష్టం అండి. అది చాలా చాలా వరకు ఆచారాలు, పద్ధతులు, నియమాలు అనేవి ఉంటాయి. కాబట్టి లేని వారు కంటే ఉన్నవారు నిలబెట్టుకుని చక్కగా ఈ వ్రతాలు, నోములు అనేవి ప్రతి సంవత్సరం మీరు కంటిన్యూ చేయగలిగితే చాలా మంచిదనమాట. అంటే ఈ కేదారేశ్వర స్వామి వ్రతాలు, నోములు ఉన్న వాళ్ళు నోచుకోకుండా పక్కన పెట్టేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళకి ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే చాలామందిని నేను చూశాను, చాలామంది ఈ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తున్నారనమాట. ఇప్పటి వరకు అంటే మీరు ఎక్కడైనా విదేశాల్లో ఉన్నా, నార్మల్గా ఎక్కడైనా ఉన్నా, మీ అత్తగారు మామగారు గనుక ఈ కేదారేశ్వర స్వామి వ్రతం మీ ఇంట్లో ఉందని చెప్పినా, వాళ్ళు ఆచరించలేని స్థితిలో ఉన్నా, మీరు తప్పకుండా మీరు తీసుకొని, అంటే కూతుర్లకి అది చెందదండి, కొడుకులకి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే కూతురు వేరే అత్తారింటికి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళది వేరే కుటుంబం అయిపోతుంది. కొడుకులు మాత్రం మీకు ఉంది అనుకుంటే అది కంపల్సరీ మీరు తీసుకొని వ్రతాలు, నోములు అనేది నోచుకోవటం చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి సంవత్సరం కూడా చక్కగా నోచుకునే వాళ్ళని చూస్తాము. అండ్ వ్రతాలు, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటారు ఈ కార్తీక మాసంలో. అది కూడా చాలా మంచిదండి. ఈ వ్రతాలు ఒకవేళ చేసుకోలేము అనుకుంటే చిన్న దీపారాధన చేసుకుని స్వామివారికి ఏదైతే నియమాలు ఉంటాయో అవన్నీ అనుసరిస్తూ, మన గురువులను అడిగి అనుసరిస్తూ చిన్న పూజలాగా అయినా చేసుకోవచ్చు అనమాట. కానీ వదిలేయొద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే ఈ కేదారేశ్వర స్వామి వ్రతం అనేది, నోములు అనేవి చాలా ప్రత్యేకమండి, అందరికీ రావు. ఉన్నవారు చాలా అదృష్టవంతులు. ప్రత్యేకంగా మా కుటుంబానికి అయితే లేవండి, అందువల్ల నేనైతే అవి పట్టలేదనమాట.
చాలామంది మధ్యలో కూడా తీసుకోవచ్చు అని అంటున్నారు, కానీ మాకు తెలిసినటువంటి మా పెద్దలు కానీ, లేదంటే మాకు తెలిసినటువంటి గురువులు కానీ, పంతులు కానీ వద్దని చెప్పారనమాట. సో అందుకని చెప్పి ఇంకా మేమైతే తీసుకోలేదు. అయితే సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం ఎవరైనా నోచుకోవచ్చు. ఈ విధంగా నేను సాయంత్రం వేళ పూజ అనేది చేసుకుని గుడికైతే వెళ్ళామన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్స్ అన్నీ కూడా వేస్తున్నాను. పిల్లలు ఆకలంటే వాళ్ళకి ఇడ్లీ వేశాను. అండ్ అలాగే కొంచెం దోశలు వేయమంటే దోశలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇక చాలా టైర్డ్ అయితే అయిపోయాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చేటప్పటికే 8:30 అయిపోయిందనమాట. చాలా క్రౌడ్ ఉందండి, అసలు దర్శనానికే టైం పట్టిందనమాట. ఇంకా దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకా దోశలు అన్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. మేము తిని ఇంకా రెస్ట్ తీసుకునేటప్పటికి 10:30 అయిపోతుంది. నెక్స్ట్ సాటర్డే మళ్ళీ ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అనేది కూడా చేసుకుంటాను కాబట్టి ఇంకా స్వామివారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నాను. ఇంతేనండి, నా లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్, అంటే మార్నింగ్ 4 నుంచి నైట్ 11 వరకు కూడా నాకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందన్నమాట. ఇందులోనూ నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను కాబట్టి నా బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఒకసారి మీతో షేర్ చేయాలని అనిపించి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. అలాగే వ్లాగింగ్గా కూడా ఉంటుందని ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, నా లైఫ్ స్టైల్ అండ్ అలాగే నేను చేసుకునే పనులు ఇవన్నీ కూడా నేను ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్లో అప్లోడ్ చేస్తున్నాను. పూజలకి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా నేను గాయత్రక్క హోమ్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకు చెప్తున్నాను అంటే 2 ఛానల్స్ ఉన్నాయి, 2 ఛానల్స్ని కూడా మెయింటైన్ చేయాలి అంటే మామూలు విషయం కాదండి. దాని వెనకాల ఎంతో బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది జరగాలి. ఒక్క నిమిషం కూడా నాకు ఖాళీ ఉండదు. ఖాళీ ఉన్నా కూడా నాకు ఏదో ఒక వర్క్ మైండ్లో రన్ అవుతూనే ఉంటుందన్నమాట. ఒక షెడ్యూల్ లాగా వేసుకోవటం, ఒక ప్లానింగ్ చేసుకోవటం, దాని ప్రకారం నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను. అండ్ ఇవన్నీ చేసిన తర్వాత వ్యూస్ రాకపోతే మాత్రం చాలా బాధగా అనిపిస్తుందండి. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నారు, ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మరొక 10 మందికి మన వీడియో వెళ్తుంది, ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. వాళ్ళకి తెలియని విషయాలు తెలియపరిచిన దాన్ని అవుతాను. అలాగే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నదాన్ని అవుతాను అనమాట. సో ఈ విధంగా చక్కగా ఈ శుక్రవారం అయితే ఇలా గడిచిందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేయడం జరిగింది. ఇక పిల్లలకి ఫుడ్ పెట్టేసిన తర్వాత ఇంక మా వారికి కూడా ఫుడ్ అనేది పెట్టేశాను. అండ్ తర్వాత నేను కూడా ఉపవాసం అనేది, అంటే ఇంక మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను కదా, ఇంక సాయంత్రానికి నీరసం వచ్చేసింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటూ వర్క్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఇంక సాయంత్రానికి ఇంక నా పరిస్థితి వేరేలా ఉంది. ఇంక అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను అనమాట నేను కూడా. ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా టీవీ చూస్తూ ఆరాంగా కూర్చుని తినేసాము.
ఇవాళకైతే ఏంటండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day. Bye.